ఒక చిన్న గ్రామంలో రామయ్య అనే వృద్ధుడు నివసించేవాడు. ప్రతి ఉదయం అతను చెరువుకు వెళ్లి నీటిని చూసి నవ్వేవాడు. ఒకరోజు వర్షం రాలేదు. చెరువు ఎండిపోయింది. గ్రామస్తులు బాధపడ్డారు. రామయ్య మాత్రం భయపడలేదు. అతను పిల్లలతో కలిసి చెట్లు నాటాడు. నీటిని పొదుపుగా వాడాడు. నెలలు గడిచాయి. ఆకాశం మేఘాలతో నిండింది. వర్షం కురిసింది. చెరువు మళ్లీ నిండింది. గ్రామం పచ్చగా మారింది. పిల్లలు ఆనందించారు. రామయ్య చిరునవ్వుతో చెప్పాడు, ఆశ ఉంటే శ్రమ మార్గం చూపుతుంది. గ్రామస్తులు నేర్చుకున్నారు. ప్రకృతి మన చేతుల్లో కాదు, మన చేతుల వల్ల మారుతుంది. అప్పటినుంచి వారు నీటిని గౌరవించారు. చెట్లను కాపాడారు. రామయ్య కథ తరతరాలకు మార్గదర్శకంగా నిలిచింది. అది ఆశ, బాధ్యత, ఐక్యతా విలువలను నేర్పింది. చిన్న ప్రయత్నాలు పెద్ద మార్పులు తీసుకొస్తాయని అందరూ నమ్మారు. గ్రామం ఉదాహరణగా నిలిచింది. దేశమంతా ప్రశంసించింది. కథ ఇక్కడితో ముగిసింది.